హాయ్ అండి, నమస్తే. Welcome to Geethu's vantillu. Friends, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఈరోజండి చికెన్ టమాటా కర్రీ జ్యూసీ జ్యూసీగా చాలా బాగుంటుందండి. తక్కువ టైంలో చేసుకోవచ్చు, టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటుంది. చూడండి, కేజీ చికెను 2-3 సార్లు శుభ్రంగా కడిగి తీసుకున్నాను. అల్లం, ఉల్లిపాయ, వెల్లుల్లి కలిసి మిక్సీ అయితే వేసుకున్నానండి గ్రేవీ కోసం. కొద్దిగా కొత్తిమీర, 5 పచ్చిమిరపకాయలు, 3 టమాటాలు తీసుకున్నానండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది, జ్యూసీ జ్యూసీగా. ఎలా చేసుకోవాలో నేనైతే చూపిస్తాను మీకు. తక్కువ టైంలో చేసుకోవచ్చు, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. చూడండి, స్టవ్ వెలిగించుకొని గిన్నె పెట్టుకొని కూరకు సరిపడా ఆయిల్ వేసుకుందాం. చూడండి, 5 టేబుల్ స్పూన్ల ఆయిల్ అయితే వేసాను. ఈ నూనె అయితే కాగాలండి. చూడండి, నూనె అయితే కాగింది. అల్లం వెల్లుల్లిపాయ ఉల్లిపాయ కలిపి మిక్సీ వేసుకున్నాం కదండి, అదైతే వేసేసుకుందాం ఇందులో. చూడండి, అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ అయితే వేసేసుకున్నాం కదా, మొత్తం బాగా వేగాలండి. ఇది నూనెలో ఎంత వేగితే కూర టేస్ట్ అంత బాగుంటుంది. అయితే వేగనిద్దాము. మూత అయితే పెట్టుకుందామండి. వేగిన తర్వాత చూపిస్తాను. చూద్దామండి ఒకసారి. చూడండి, వేగుతుంది కదా, మధ్య మధ్యలో మూత తీసి తిప్పుకుంటూ ఉండాలి, లేకుంటే అడుగైతే మాడిపోతుందండి. చూడండి, అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ అయితే వేగింది. క్లీన్ చేసుకున్న చికెన్ ఇందులో యాడ్ చేసేసుకున్నాము. తక్కువ టైంలో చేసుకోవచ్చండి. ఎక్కువ ఇంగ్రీడియంట్స్ మసాలాలు మనం ఏమి వాడట్లేదు. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది, హెల్త్కి కూడా చాలా మంచిదండి. చూడండి, చికెన్ మొత్తం యాడ్ చేసేసుకున్నాను. ఒకసారి కలుపుకుందాం.
చూడండి, చికెన్ ఇష్టపడిన వాళ్ళు ఎవరు ఉంటారు? అలా అని ఎక్కువగా మసాలాలు వేసుకోకుండా ఇలా తక్కువగా వేసుకొని చికెన్ కర్రీ చేసుకొని తింటే హెల్త్కి కూడా చాలా మంచిదండి. ఇలా మొత్తం ఒకసారి కలిపేసుకొని బాగా
బాగా మగ్గాలండి. చికెన్లో నుండి వాటర్ సపరేట్ అయ్యేంత వరకు ఈ చికెన్ని నూనెలో మగ్గనిద్దాము. మూత పెట్టుకుందాము. మగ్గిన తర్వాత చూపిస్తాను. చూడండి, చికెన్ నుండి వాటర్ సపరేట్ అయినాయి కదా, ఇందులోనే ఒక పావు టీ స్పూను పసుపు అయితే యాడ్ చేసుకుందాము. అలానే టమాటాలు కూడా వేసుకుందామండి. ఇందులోనే టమాటా ముక్కలు కూడా వేసుకుందాం. టమాటా ముక్కలు కూడా వేసుకున్నాం కదండి, ఒకసారి అయితే కలుపుకుందాం. టమాటా కూడా సాఫ్ట్గా ఉడికిపోవాలండి. అలానే కూరకు సరిపడా సాల్ట్ కూడా యాడ్ చేసుకుందామండి.
2 స్పూన్ల సాల్ట్ అయితే యాడ్ చేసుకున్నాం. ఇది మొత్తం కలుపుకున్నాం. ముక్కలు సాఫ్ట్గా మగ్గిపోయేంత వరకు ఇదైతే మూత పెట్టుకొని ఉడకనిద్దామండి. టమాటా ముక్కలు మగ్గిన తర్వాత చూపిస్తానండి. సరే అయితే కలుపుకుందాం. టమాటా ముక్కలు కూడా సాఫ్ట్గా ఉడికిపోయినాయండి. ఇప్పుడు కూరకు సరిపడా కారం వేసుకుందాం. 3 టేబుల్ స్పూన్లు కారం అయితే యాడ్ చేశాను. మొత్తం ఒకసారి కలిపేసుకుందామండి. చూడండి, కారం వేసుకొని కలుపుకున్నాం కదా, కూరకు సరిపడా వాటర్ వేసుకుందాం. వాటర్ అయితే వేసుకున్నాం కదండి, ఒకసారి మొత్తం కలుపుకుందాం. వాటర్ మొత్తం దగ్గరగా అయ్యేంత వరకు ఉడకనిద్దామండి. మూత పెట్టుకుందాము. ఉడికిన తర్వాత చూపిస్తాను. ఒకసారి అయితే కలుపుకొని ఉప్పు సరిపోయిందేమో చూసుకుందామండి. సరిపోతే ఇప్పుడే యాడ్ చేసేసుకుందాం. ఉప్పు అయితే సరిపోలేదండి. ఒక స్పూన్ అయితే ఉప్పు యాడ్ చేశానండి. ఒకసారి కలుపుకుందాం. ఇందులోనే పచ్చిమిరపకాయలు కూడా వేసేసుకుందాం. కూర ఉడికించుకునే ముందు ఒక పావు గంట ముందు పచ్చిమిరపకాయలు ఇలా వేసుకోండి. కూరలో టేస్ట్ మాత్రం చాలా బాగుంటుందండి. ఇదైతే ఉడకనిద్దాం, మూత పెట్టుకుందాం. అయిన తర్వాత చూపిస్తాను. చూద్దామండి ఒకసారి. చూడండి, ఉడుకుతుంది కదా. ఇందులోనే కొత్తిమీర యాడ్ చేసుకుందాం. చూడండి, కొద్దిగా కొత్తిమీర అయితే యాడ్ చేసుకుందాం. చూడండి, కొత్తిమీర వేసుకుని ఒకసారి అయితే కలుపుకుందాం. కలుపుకొని ఒక 10 నిమిషాల పాటు ఇదైతే ఉడకనిద్దామండి. మూత అయితే పెట్టేసుకుందాం. ఉడికినాక చూపిస్తానండి. చూద్దామండి ఒకసారి అయ్యిందేమో. చూడండి, ఆయిల్ అయితే సపరేట్ అయింది కదా. స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకుందాం.
ఇలా ఉంటే సరిపోతుందండి. చూసారు కదా, జ్యూసీ జ్యూసీగా రైస్కి, చపాతీకి, దోశకి దేనికైనా సూపర్గా ఉంటుంది ఫ్రెండ్స్. ఒక్కసారి ఇలా ట్రై చేయండి, చాలా చాలా బాగుంటుంది. చూసారు కదా, తక్కువ టైంలో తక్కువ ఇంగ్రీడియంట్స్తో చికెన్ టమాటా కర్రీ గ్రేవీ గ్రేవీగా రెడీ అయిపోయింది. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. టేస్ట్ మాత్రం చాలా బాగుంటుందండి. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్త వారు ఎవరైనా మన ఛానల్లోకి వస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే బెల్ సింబల్ ఉంటుంది, క్లిక్ చేయండి. నేను ఎప్పుడు వీడియోస్ పెట్టినా మీకు నోటిఫికేషన్ వస్తుందండి. అలానే ఈ వీడియో మీకు నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి, ఫాలో చేయండి, సపోర్ట్ చేయండి. Thank you friends, bye.